అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఎంతో విజయంతో ఆనందోత్సాహాల మధ్య ఉన్నాం. వైసీపీ పార్టీ వారు చేసిన తప్పులు చేయకుండా, వాళ్ళేదో అహంకారంతో సంస్కారం లేకుండా మాట్లాడారు, మన పైన దాడులు చేశారు, మనం కూడా అదే విధంగా ప్రవర్తించాలి అని చెప్పి ఆలోచన నుంచి బయటకు వచ్చి రాజకీయంగా ఎక్కడైనా ఇస్తే తప్పకుండా విభేదిస్తాం, ఎవరైనా హద్దుమీరి ప్రవర్తిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుందాం. అంతేగాని మనకు మనగా దాడులు చేయడం, హింసని ప్రోత్సహించడం చేస్తే గతంలో వైసీపీ పార్టీకి ఏ విధంగా తీర్పునిచ్చారో అదేవిధంగా ప్రజల తీర్పు ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఎంతో సహనంతో, ఓర్పుతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎక్కడా కూడా ఏ కార్యకర్త, ఏ నాయకుడు ఆవేశపడకుండా మనమందరం కూడా సహనంతో మెలగాలని మీ అందరికీ కూడా పిలిపిస్తూ, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది, ఆ ఆనంద వేడుకలు జరుపుకోనండి, కానీ కూడా ఎక్కడా హింసని ప్రోత్సహించమాకండి మీకు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.